హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన గార్డెన్లో ఈరోజైతే ఎన్ని వంకాయలు వచ్చాయి. అర కేజీ వచ్చి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనం కూరగాయలు పండించాలి అనుకుంటే ఫస్ట్ మనం వేయాల్సింది వంగ మొక్కలు. ఈ వంగ మొక్కల్లో వైటు, వైలెట్ కలరు, రౌండ్వి, ఇవి నాటి అనుకుంటా. ఈ వంకాయలు ఇలా ఉంటాయి. మూడు రకాలు, మూడు మూడు, రెండు రెండు వేసామనుకోండి, ఒక ఐదారు చక్కగా వారానికి 2 సార్లు వస్తాయి మనకి వంకాయలు. మధ్యలో బీరపాదు, బెండపాదు, పొట్లకాయ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి మనకి ఆ పాదులన్నీ. ఈ వంకాయ మాత్రం నేనున్నానంటూ ఎప్పుడు ఉంటుంది. సంవత్సరం మొత్తం వస్తాయి కాపు మనకి. యాసవిలో కూడా కాయలు వచ్చాయి నాకైతే. అప్పుడు కొంచెం దిగుబడి తక్కువ, సైజు తక్కువ ఉంటుంది, అయినా పర్వాలేదు వస్తూనే ఉంటాయి. ఈ వంగ మొక్కలు ఏంటంటే మన పెద్దవాళ్ళు చెప్తారు చూడండి ఒక సామెత, నిత్య కళ్యాణం పచ్చతోరణం అని. అలాగా నిత్యం వస్తూనే ఉంటాయి. ఇంకా మనకి ఎక్కువైపోతాయి. 10 మొక్కలు ఉంటే కాయలు మనకి ఎక్కువ అవుతాయి. పక్కన వాళ్ళకి, చుట్టాలకి అట్లా అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఇస్తూ ఉంటాను నేను, అలా ఇస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. ఫస్ట్ అయితే మన గార్డెన్లో వంగ మొక్క ఉండాలి అంటాను నేను. మీరేమంటారు? కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వంకాయ కర్రీ కూడా మనకి చాలా టేస్ట్ ఉంటుంది. అన్ని కూరగాయల కంటే కూడా వంకాయ టేస్ట్ ఎక్కువ కదా. కానీ మనకి ఏదన్నా తేడా చేసినప్పుడు ఫస్ట్ వంకాయే తినొద్దు అంటారు. హెల్త్ బాగాలేనప్పుడు వంకాయ తినొద్దు అంటారు. అన్ని కూరల్లో రాజా అంటారు. ఫస్ట్ తీయాల్సింది కూడా అదే వచ్చిద్ది అనమాట. మన ఒంట్లో బాగాలేనప్పుడు వంకాయ, గోంగూర రెండు టేస్ట్ ఉంటాయి, రెండు వద్దంటారు. అదేంటో మరి ఆ కూరగాయలకి ఈ వంకాయలకి అది శాపం అనుకుంటా కదా. ఓకేనా ఫ్రెండ్స్?